ప్రపంచ కప్లో T20 ప్రపంచ కప్లో టీమిండియా ఎప్పుడు లేని విధంగా అదరగొడుతుందని చెప్పాలి. అయితే కొన్ని సందర్భాల్లో టీమిండియాకు అదృష్టం కూడా వరుస్తుందని చెప్పాలి. అయితే చాలామంది ఫ్యాన్స్ ఇప్పుడు చెప్పుకునే విషయం ఏంటంటే T20 ప్రపంచ కప్ టీమిండియా తప్పకుండా వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి బ్యాటింగ్ అదేవిధంగా ఆల్రౌండర్ కోటలో 8 మంది ఆడుతున్నారు టీమిండియాలో. అయితే ఎంతో గొప్ప మరి టైలర్ కూడా బ్యాటింగ్ చేయడంతో గత మ్యాచ్లో మనం పాకిస్తాన్ మ్యాచ్ మీద కూడా చూసాం ఫ్రెండ్స్. వాస్తవానికి టైలెండర్లు అయినటువంటి సిరాజ్ అదేవిధంగా అర్షదీప్ సింగ్ స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్ లాగా రన్ చేసి చివరి 6 రన్స్ కూడా మరి టీమిండియా గెలిచిందంటే టైలెండర్ కొట్టిన రన్స్తో అని చెప్పి చాలామంది ఫ్యాన్స్ చెప్తున్నారు. ఇక ఈ క్రమంలో ఇప్పుడు మాత్రం టీమిండియాలో ప్రధానంగా రెండు పేర్లు బాగా వినపడుతున్నది సూర్యకుమార్ యాదవ్, అదేవిధంగా అర్షదీప్ సింగ్. ఈ స్పిన్ త్రయం మరి ఇన్ స్పిన్ త్రయం అదేవిధంగా మన ఈ డాషింగ్ విధ్వంసకర ఆటగాడు సూర్యకుమార్ యాదవ్ అయితే లాస్ట్ మ్యాచ్లో అదరగొట్టినప్పటికీ గత మ్యాచ్లో మరి మ్యాచ్ వర్షం పడతో రద్దు కావడంతో ఒక్కసారిగా అభిమానులు చాలామంది ఈ స్టార్ ఆటగాళ్ళ మీద మరి నమ్మకం పెట్టుకుని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి T20 ప్రపంచ కప్పులనే చోటు వీళ్ళకి దక్కుతుందంటే వీరు ఎంత స్పెషలిస్టో అర్థం చేసుకోవచ్చు. 2022లో మరి బౌలింగ్ కోటలో T20 మ్యాచ్లో అదరగొట్టిన అర్షదీప్ సింగ్ అదేవిధంగా మన సూర్యకుమార్ యాదవ్ అదేవిధంగా ఈసారి కూడా ఈ T20 ప్రపంచ కప్లో అదరగొడతారని చెప్పి సెమీస్లో సూపర్ 8లో సూపర్ ఫామ్తో అదరగొట్టి ఫైనల్కి పోయి కప్పు తెచ్చే ఛాన్స్ అవకాశం టీమిండియాకు ఉందని చెప్పి సోషల్ మీడియాలో ఫ్యాన్స్ చెప్తున్నారు. మరి ఆ కళ సాకారం కావాలని, ఆ కళ నిజం కావాలని చెప్పి ప్రతి ఒక్క ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ అదే కాకుండా టీమిండియా మరి క్రికెట్ ఫ్యాన్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫ్యాన్స్ మాత్రం కోరుకుంటున్నారు. అది నిజం కావాలని చెప్పి ఈ స్టార్ ఆటగాళ్ళు అద్భుతంగా ఆడాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం.